స్వచ్ఛ విశాఖ స్వచ్ఛ భారత్. అలాగే ఇటు విశాఖ సాగర్ తీరంలో మరి అందరం కూడా విశాఖ వస్తూ ఉంటాము, విశాఖ బీచ్ చూస్తూ ఉంటారు. విశాఖ బీచ్కి వచ్చి అక్కడ చిరు బండారాలు కానీ ఏదైనా చిరుతిళ్ళు కానీ తింటూ ఉంటాం. మరి తిన్న తర్వాత ఆ మిగిలిన వ్యర్థాలు ఏదైతే ఉంటాయో ఆ ప్లాస్టిక్స్ కానీ ఆ పేపర్ కవచాలు కానీ వాటన్నిటిని కూడా మనం బీచ్లోనే లేదా ఇసుకలోనే పడేసేస్తూ ఉంటాం. మరి వాటిని ఎలా క్లీన్ చేస్తారు, అదే ఈరోజు మీకు చూపించబోతున్నాం. ఒకప్పుడు వర్కర్స్ని పెట్టుకొని పూర్తి స్థాయిలో చేతితోనే మొత్తం అంతటిని కూడా beach cleaning ప్రోగ్రామ్ చేసేవారు. అయితే ఆ గత ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన ఈ beach cleaning వెహికల్ ఏదైతే ఉన్నదో దాని వద్దన ప్రస్తుతం మనం ఉన్నాము. దీన్ని పామ్టెక్ ఎన్విరో సిస్టమ్స్ వారు దీన్ని నిర్వహించడం జరిగింది. కేవలం ఇటు ఈకో వైజాగ్, వైజాగ్ని క్లీనరీగా చూపించాలనే ఆ తత్వంతోనే ఇది పెట్టడం కూడా జరిగింది. అసలు ఈ beach cleaning మెషిన్ ఎలా పనిచేస్తుంది అంటే మనం చూస్తున్నాం కదా, కిందన ఏదైతే పళ్ళు ఉన్నదో దాంట్లోపల నుంచి మనకి అంటే ఇటు శాండ్ మీద ఏదైనా చెత్త పదార్థం, ప్లాస్టిక్ లేదంటే ఏవైనా తినేసినవి ఉంటే, కవర్స్ కానీ ఉంటే వాటిని పిక్ చేసుకొని ఇది ఒక కన్వేయర్ బెల్ట్ లా మూమెంట్ ఉంటుంది. సో ఈ కన్వేయర్ బెల్ట్ మూమెంట్తో ఈ యొక్క చెత్త దీంట్లోకి వచ్చి ఇసుక కిందకు పడిపోయి ఆ ఏదైతే చెత్త వస్తుందో ఆ చెత్త మొత్తం కూడా ఆ డంప్లోకి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. ఆ డంప్లోకి వెళ్ళిపోయి ఆ డంప్లో హ్యూజ్ అమౌంట్కి కలెక్ట్ చేస్తారు. ఆ కలెక్ట్ చేసిన హ్యూజ్ అమౌంట్ని ఏదైతే నియరెస్ట్ ఉన్న డస్ట్బిన్లోకి వేస్తారు. అలాగే దీంతో పాటుగా రెండో లభ్యం కూడా ఉన్నది. అది ఏంటంటే ఒకటి చెత్త క్లీన్ అవ్వడం, రెండోది మనకి ఇసుక సాధారణంగా చూసుకున్నట్లయితే అన్ఈవెన్గా ఉంటుంది. ఆ అన్ఈవెన్గా ఉండకుండా ఇసుక మొత్తాన్ని కూడా లెవలప్ చేస్తూ ఉంటుంది. ఈ ఎల్లో కలర్ శాచెట్ ఏదైతే ఉన్నదో ఇది ఒకవైపు లెవలప్ చేయడం ఇసుకని, ఈ డంప్లోకి చెత్త మొత్తం వెళ్ళడం కూడా మనం చూస్తూ ఉంటాం. ఇది హోల్ ప్రక్రియని కూడా మనకి బీచ్ టెక్ 2000S అనే ఒక మిషనరీతో తయారు చేయడం కూడా జరుగుతుంది. ఇది అంతా కూడా ఓవరాల్గా ఇటు గ్రేటర్ visakhapatnam మున్సిపల్ కార్పొరేషన్ యొక్క ఆధ్వర్యంలోనే జరుగుతూ ఉంటుంది. దాదాపుగా 1 ఇయర్ అవుతుంది దీన్ని ప్రవేశపెట్టి. విశాఖ సాగర్ తీరాన్ని సుందరీకరణలో భాగంగానే విశాఖ beach cleaning ప్రోగ్రామ్ ఏదైతే ఉంటుందో ఇటువంటి పెడుతూ ఉంటారు. అయితే ఆ విశాఖ బీచ్కి వచ్చే సందర్శకులకి అందరికీ గమనిక, ఇటువంటి మెషిన్స్ మన దగ్గర ఎన్ని ఉన్నప్పటికీ కూడా మనం స్వహస్తాలతో కొంతవరకు మనం ఆ ప్లాస్టిక్ యూసేజ్ని కానీ తగ్గించగలిగితే మరింత ముందుకు కూడా ఆ ఏకో వైజాగ్ని ప్రమోట్ చేయగలం, స్వచ్ఛ భారత్లో మనం పాల్గొగలం.
నేను గత సంవత్సరం నుంచి చేస్తాను beach cleaning machine Pamtech and company. వర్షాలు వచ్చిన చెత్త కూడా క్లీన్ చేస్తాం. బీచ్లో ఉంది మనుషులు వేసిన చెత్త కూడా క్లీన్ చేస్తాం. ప్లాస్టిక్స్ అవన్నీ క్లీన్ చేస్తాం.
సాధారణంగా మీకు ఎప్పుడు ఎక్కువ ఉంటుంది?
వర్షాలు పడే టైంలో ఎక్కువ ఉంటుంది. శనివారం ఆదివారం జనాలు ఎక్కువ వస్తారు కాబట్టి ఆ టైంలో కూడా ఎక్కువ వస్తుంది చెత్త. వర్షాలు పడే టైంలో చాలా ఎక్కువ వస్తుంది. డ్రైనేజీల నుంచి వచ్చేది, ఆ కాలువ లాంటి వచ్చేది ఎక్కువ వస్తుంది. అది క్లీన్ చేస్తాం.
మరి ఈ చెత్త అంతా ఎక్కడ తీసుకెళ్తారు?
చెత్త అంతా బాక్సులు పెడతారు కదా జీవీఎంసీలు, దాంట్లో వేస్తాం.
చెత్తని తినేసే వాళ్ళందరూ ఇక్కడ వేసేసేవారండి. ఇప్పుడు మిషన్ వచ్చి మిషన్ వేస్తుంది. ఇప్పుడు ఆ మిషన్లో చెత్త కూడా మేము ఏరేసి మేము మిషన్లో వేస్తున్నాం అంతే.
మరి సందర్శకులు అలా నిత్యం చెత్త వేసేస్తూ ఉంటారు కదా, మరి చెత్త ఏ టైంలో ఎక్కువ ఎక్కువ వస్తుంది మీకు?
మార్నింగ్ వర్షాకాలంలోనే, మార్నింగ్ టైంలోనే, ఆదివారం శనివారం టైంలోనే కస్టమర్ వస్తుంటారు కదా, వాళ్ళు వేసిన చెత్త బట్టి మేము తీసి ఎక్కువ అవుతుంది.
మ్యాక్సిమం ఏ చెత్త మీరు ఎక్కువ ఏ చెత్తను సేకరిస్తూ ఉంటారు?
వర్షం ఎక్కువ అంటే వర్షాలు వస్తాయి కదా, దాన్ని బట్టి చెత్త ఎక్కువ, తినేసిన సామాన్లు, కాలంలో చెత్త ఇవన్నీ ఎక్కువ వస్తుంటాయి.